Hi friends, welcome back our channel Renu creative vlogs. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి బంగాళాదుంప ఫ్రై. ఈ బంగాళాదుంప ఫ్రై పచ్చి మసాలాతోటి సింపుల్ పచ్చికారంతో సింపుల్గా ఈజీగా చేసుకునేటట్టు చూపించేస్తాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి చాలా రుచిగా కూడా ఉంటుంది. మేము ఇక ఇలా అప్పటికప్పుడికి మన చిన్న చిన్న ఇంట్లో ఫంక్షన్లు అయినా కానీ బంగాళాదుంప ఇంట్లో ఉన్నా కానీ ఈ విధంగా చేసేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లోకి మామూలుగా చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూపించేస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి ఒక 8 కాయలు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అర కేజీ బంగాళాదుంపకి కారాన్ని తగ్గట్టు వేసుకోవాలండి. కొద్దిగా కారంగా ఉంటాయి, లైట్గా ఉంటాయి కాబట్టి చూసి వేసుకోవాలి పచ్చిమిర్చి అనేది. దాంట్లోకి సన్నంగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఒక గడ్డ చిన్నులపాయ, ఒక వెల్లుల్లిపాయ ఒక గడ్డ వేసేసుకొని కొద్దిగా కల్లుప్పు వేసేసుకొని బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, వాటర్ వేసేసుకోకుండా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి పేస్ట్ అనేది. చూడండి, ఆ విధంగా వేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు బంగాళాదుంపలు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న సన్నంగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా సన్నంగా కట్ చేసుకుంటే ఏంటంటే మనం మసాలా అనేది బాగా పట్టిద్దండి ముక్కలకి, కారం అనేది. ఈ విధంగా నేను సాల్టు పసుపు వేయకుండా బంగాళదుంప అనేది ఉడకబెట్టాను. ఈ విధంగా ఉడకబెట్టుకున్నాం అనుకోండి, బంగాళాదుంప అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. పసుపు సాల్ట్ కలిపి వేసుకున్నాం అనుకోండి టేస్ట్ మారిపోయిద్ది. అందుకని ఆ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకొని ఒక పాన్ అయితే తీసేసుకొని అందులోకి 4 స్పూన్లు ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా మందపాటిది వేయించుకోవటానికి కొద్దిగా లోతుగా ఉండేది తీసుకోవాలి. ఈ విధంగా పోపు దినుసులు వేసేసుకొని కొద్దిగా పచ్చెనపప్పు ఎక్కువ వేసుకోండి. ఈ పోపులోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఏ పొడికి పోపేనండి టేస్ట్ వచ్చేది, అందుకని కొద్దిగా ఆయిల్ ఎక్కువగా పట్టిద్ది. ఈ విధంగా పోపు అలా వేగిన తర్వాత ఇందులోకి 2-3 ఎండుమిర్చి వేసేసుకోవాలి. చూడండి, ఆవాలు చిటాపటా అని బాగా వేగాలన్నమాట, లేకపోతే చేదొస్తాయి. ఈ విధంగా వేగేటప్పుడే ఒక 3 ఎండుమిర్చి వేసేసుకోవాలి. దీని తర్వాత ఒక గుప్పిడి కరివేపాకు వేసుకొని బాగా ఎరడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి. చూడండి, టేస్ట్ బాగా రావాలంటే పోపులోనే ఉంటుందండి కర్రీ అనేది. పోపు మాడకుండా ఈ విధంగా వేయించుకోవాలి. చూడండి, పోపు ఆ విధంగా బాగా వేయించుకోవాలి.
ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం వేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం వేసేసుకోవాలి. ఇది కారానికి తగ్గట్టు వేసుకోవాలండి. కొన్ని కాయలు కారం తక్కువగా ఉంటాయి, కొన్ని కాయలు కారం ఎక్కువగా ఉంటాయి. నేను తీసుకున్న కాయలు కొద్ది కారంగానే ఉన్నాయి కాబట్టి నా తీసుకున్న 8 కాయలు దాకా తీసుకున్నాను. కారం అనేది నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. ముక్కలకు బాగా పట్టిందాక ఆ విధంగా వేయించుకోవాలి. చూడండి, ఆ విధంగా పచ్చి వాసన పోయిందాక వేయించుకోవాలి. అడుగు అంటుకోకుండా ఈ విధంగా బాగా ఈ పచ్చిమిర్చిని వేయించుకోవాలండి. అప్పుడు మనకి కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసేసుకొని బాగా వేయించుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత కట్ చేసుకున్న బంగాళాదుంపలు ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా మరీ ఎక్కువ డ్రై అవ్వకుండా పచ్చిమిర్చి అనేది లైట్గా డ్రై అయిన తర్వాత వేయించుకున్నాను అనుకోండి. ఈ బంగాళాదుంప వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత దాకా వేయించుకోవాలండి. లైట్గా పెట్టుకొని సిమ్లో వేయించుకున్నాం అనుకోండి, ముక్కలకు అనేది బాగా పట్టిద్ది, పచ్చిమిర్చి కూడా బాగా ఏగుద్ది. ఈ విధంగా మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా మొత్తం ముక్కలకు పట్టిన తర్వాత అనేది బాగా కలుపుకోవాలి. ఇలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే బంగాళాదుంపలు ఉన్నప్పుడు మసాలాలు ఏం లేకుండా విధంగా చేశారనుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఫ్రై అనేది బాగా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఈ విధంగా వేయించుకున్నాం అనుకోండి. ఈ విధంగా మొత్తం అయిందాక అడుగంటిన దాకా ముక్కలకు పట్టిన దాకా వేయించుకొని లైట్గా లాస్ట్ ఒక కొప్పుడు కొత్తిమీర వేసేసుకొని ఆ విధంగా ఇంట్లో వాళ్ళందరూ చేసి పెట్టండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.